నిజంగానే ప్రభుత్వం ఆదాయం కావాలనుకుంటే ఓపెన్ యాక్షన్ మొన్న కోకాపేటలో పెట్టి నూట ముప్పై కోట్ల రూపాయలకి ఎకరానికి, రాయదుర్గంలో నూట డెబ్బై ఏడు కోట్లకు ఎకరం పట్టింది. మీరు ఓపెన్ యాక్షన్ పెట్టండి. ఇది నలభై యాభై కోట్లకు పర్ ఎకరా వస్తాయి కదా, ఆ ఎకరాన్ని ప్రభుత్వానికి జమ చేయండి. నలభై యాభై కోట్లకు ఎకరాలు ఉన్న భూమిని మీరు ముప్పై ఏడు లక్షలకు ఎట్లా ఇస్తారు అని చెప్పేసి, ఎవరి లాలూచి కోసం ఇస్తున్నారు అని చెప్పేసి మన ప్రధాన రెండో డిమాండ్. మూడో డిమాండ్, ఇక్కడ చాలా మంది నిరుపేదలు ఉన్నారు. ఈ మొత్తాన్ని ఇండస్ట్రీలు ఎవరైతే సరెండర్ చేస్తా అంటుండ్రో ఆ అందరి భూమిలో యాభై శాతం వాళ్ళు అమ్ముకొని ఇవ్వండి, అది కూడా డెవలప్మెంట్ చేయనండి. ఏదైతే బొంబాయిలో జరిగిందో అట్లనే మిగతా యాభై శాతాన్ని ఇక్కడ పేదలకు, కార్మికులు, ఆర్మీ ఎవరికైనా కూడా గృహాలు కట్టించడం కూడా మీరు ప్రభుత్వం ఉంది. ఎంతో మందికి నిరుపేదలు డబ్బులు పెట్టమన్నారుగా, మీరు ఇవ్వండి. యాభై శాతం తీసుకొని ఆ యాభై శాతం ఆయన డెవలప్ చేసుకోమనండి. యాభై శాతం తీసుకొని ఇది ప్రజలకు అవసరాల కోసము మీరు కట్టేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్. ఈ మూడు డిమాండ్లు మా మేము ప్రభుత్వం ముందు పెడుతున్నాం. కానీ మీరు ఈ మూడు డిమాండ్లు పక్కకు పెట్టుకొని వాలంటీర్గా వాళ్ళు ఇయ్యంగానే ఇరవై లక్షలు రెగ్యులర్ ఇయ్యంగానే వాడు అమ్ముకొని పోవచ్చు అంటుండు. ఇక్కడ క్లియర్ ఒకటి చెప్తున్నాం, ఎందుకు ఇండస్ట్రియల్ బెల్ట్ అయింది, ఎందుకు ఇండస్ట్రీ వచ్చింది, భావి తరానికి ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో ఎంతో మంది కూడా రైతులు తన భూములు ఇచ్చిండ్రు. మరి ఈరోజు ఇండస్ట్రీ వచ్చింది, ఆ ఇండస్ట్రీలో చాలా మంది కూడా Telangana లో బిడ్డలు పనిచేస్తున్నారు. ఆ ఇండస్ట్రీ అమ్ముకొని పోతే అమ్ముకొని పోతే మరి ఆ బిడ్డల ఉద్యోగాలు ఎక్కడ ఎవరు గ్యారంటీ ఉన్నారు? ఈ రోజు భూమి అప్పనంగా మీకు ముప్పై శాతం రెగ్యులర్ చేయంగానే ఆ భూమిని మళ్ళా పప్పు బెల్ల లెక్క ప్లాటింగ్ చేసి అమ్ముకొని పోతే, ఇండస్ట్రీ వెళ్ళిపోతే దాని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా యాభై వేల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా యాభై వేల మంది ఈరోజు ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి ఉన్నది. దానికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి. సరే, ఇప్పుడు మీరు ఇక్కడ ఎక్కడున్నా జోన్ పది ఇరవై సంవత్సరాలు సిక్ అని యూనిట్ కానీ ఇక్కడ పెట్టలే, ఆరెంజ్ కానీ రెడ్ కానీ అన్ని అమ్ముకోవచ్చు అనే విధంగా ఎవడు వాలంటీర్ ఇస్తే వాడికి ఇస్తా అని చెప్పిండ్రు. ఎవరు అంటే ఒక ఇండస్ట్రీ నడిచే విధంగా అమ్ముకునేందుకు అవకాశం కల్పించారు. వీళ్ళ సిక్కున్నది ఇరవై సంవత్సరాలు సిక్కున్నది అమ్ముకున్నా అంటే ఒక పద్ధతి ఉంది, లాస్ట్ అది. కానీ రన్ రన్నింగ్ ఉన్న ఇండస్ట్రీ కూడా అమ్ముకునేందుకు అవకాశం కల్పించింది. ఈరోజు రన్నింగ్ ఉన్నాగా అది ఎందుకు వంద సంవత్సరాలకు సంపాదించుకునేది ఒక్కటే సంవత్సరం సంపాదించుకోవచ్చు అని చెప్పేసి అని అమ్ముకొని పోతాడు. అమ్ముకొని పోతే పాశమైలారం లాంటి పటాన్చెరు లాంటి Telangana లో ఉన్న ఇండస్ట్రీ మొత్తం కూడా అమ్ముకొని పోతే ఒక ఇండస్ట్రీ ఉండదు. ఎండో ఇండస్ట్రీ ఎటు పారిపోతుంది? అమరావతికో వేరే ప్రాంతానికి తరలించే కార్యక్రమం. అంటే Telangana మొత్తంగా ఒక్క ఇండస్ట్రీ ఉండదు, వాళ్ళ భూములన్నీ అమ్ముకొని పోతే ఇండస్ట్రీ ఉండదు. తద్వారా మళ్ళీ రోడ్ల మీద పడే కుటుంబాలన్నీ రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇది ఒకవైపు రాష్ట్రానికి నష్టమవుతుంది, ఒకవైపు మధ్యవర్తుల లాలూచి కోసం అవుతుంది, ఐదు లక్షల కుంభకోణం జరుగుతుంది, తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది వేల తొమ్మిది వందల ఎకరాలు, దాంతోపాటు ఉపాధి కోల్పోతుండ్రు, ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కోల్పోతుండ్రు, రాష్ట్ర ఆదాయం పోతుంది. Telangana భూమి మొత్తంగా అప్పనంగా పప్పు బిల్ల లెక్క అమ్ముకునేలో భాగంగా ఈరోజు HILT పాలసీ. ఈ HILT పాలసీని మేము వ్యతిరేకిస్తున్నాము. ప్రజా సమక్షంలో ప్రజలు ఏది కోరుకుంటారో అదే మేము చెప్తున్నాము. వెను వెంటనే రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క HILT పాలసీని బ్యాక్ తీసుకోండి, Telangana భూములను కాపాడండి, Telangana నిరుద్యోగులను కాపాడుకోండి. నిరుద్యోగులు ఉద్యోగాలు లేక మళ్ళీ రోడ్డు మీద ఉద్యోగాలు ఉద్యోగాలు లేక రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఉద్యోగస్తులు కాపాడే విధంగా Telangana ఆస్తులు కాబట్టి రాష్ట్ర సంపద లేదా నువ్వే అంటున్నావు కదా, రాష్ట్రం డబ్బులు అప్పులు అని కదా, ఇవన్నీ యాక్షన్ పెడితే నీకే లక్షల కోట్ల ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది. దాని ద్వారా వెల్ఫేర్ చేసుకోండి. కానీ అప్పనంగా మధ్యవర్తులకు ఇస్తా అంటే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే లేదు. మళ్ళీ మా బీఆర్ఎస్ డిమాండ్ చేస్తుంది, ఒకవేళ మీరు అప్పనంగా థర్టీ పర్సెంట్ కాబట్టి రెగ్యులర్ చేసుకొని ప్లాట్లు అమ్మిస్తే రేపు డెఫినెట్ గా మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భూములన్నీ కూడా మళ్ళీ వెలుకొస్తాయి, మళ్ళీ ఇండస్ట్రీ కట్టే ప్రయత్నం చేస్తాం. కాబట్టి అందుకే తస్మాత్ జాగ్రత్త, మీరు ఎవరు భూములు వాలంటీర్కి ఇచ్చేసుకొని థర్టీ పర్సెంట్ కోసం తీసుకొని అప్పనంగా అమ్ముకునే పరిస్థితి తేవద్దని చెప్పేసి కూడా ఆ ఇండస్ట్రీకి మేము కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే మేము పోయినాం బీపీఎల్, ఒకప్పుడు బీపీఎల్ ఫ్రిడ్జ్ అందులో కంప్రెసర్స్, అలా కంప్రెసర్ తయారు చేసే ఫ్యాక్టరీ సుమారు పది పదిహేను సంవత్సరాలు అది మొత్తం క్లోజ్ అయి ఉన్నది. ఇప్పుడు దాన్ని అప్పనంగా అమ్ముకుని పోతున్నారు. నేనేమంటున్నా, ఎవరైతే ఆ బీపీఎల్ కోసం మీరు ల్యాండ్ ఎక్వైర్ చేసిండ్రో ఆ ఫస్ట్ ఆ రైతులను పిలిచి ప్రయారిటీ ఇవ్వండి, ఆ రైతులు కొంటారా ఇవ్వండి. ఆ రైతులకు మీరు ఏదైతే ఫిఫ్టీన్ పర్సెంట్ ఎస్ఆర్ రేట్ ఉందో ఆ థర్టీ పర్సెంట్ ఆ రేటుకి వాళ్ళు ఇస్తా కొంటా అంటే తీసుకోవండి. కొనకపోతే మీరు డెఫినెట్ గా మళ్ళా యాభై శాతం పెట్టుకొని మీరు డెవలప్మెంట్ చేయండి, లేకపోతే ప్రభుత్వ యాక్షన్ తీసుకొని కానీ ఆ వారికి అప్పనంగా అప్పగిస్తే మాత్రం బీఆర్ఎస్ పార్టీ చూసి ఊరుకోని చెప్పేసి మేము డెఫినెట్ గా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా.